idtv మన ఉనికి మన వాణి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ సౌమ్య. Arjun son of Vyjayanthi సినిమాతో ట్రెండింగ్లో ఉన్నారు లేడీ అమితాబ్ Vijayashanti. ఈ సినిమా కోసం ఆమె పడిన కష్టం గురించి తెలుసుకుంటున్న వారంతా ప్రశంసలు కురిపిస్తున్నారు. ఏకంగా పది కిలోల బరువు తగ్గిన తీరుపై ఆశ్చర్యపోతున్నారు. ఇంత వయసులో అంత కష్టం అవసరమా రాములమ్మ అని ప్రేమగా అడుగుతున్నారు. సినిమా కోసం నటిగా శ్రమించడం కరెక్టే, కానీ అభిమానించే వారి కోసమైనా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి కదా అంటూ అప్రమత్తం చేస్తున్నారు. లేడీ సూపర్ స్టార్ లేడీ అమితాబ్గా అభిమానుల మనసుల్లో చిరస్థాయిలో నిలిచిపోయిన స్టార్ నటి Vijayashanti అతి త్వరలో విడుదల కానున్న arjun son of Vyjayanthi cinema కోసం పెద్ద సాహసమే చేశారు. సినిమాలో పోలీస్ ఆఫీసర్ పాత్రలో కనిపించిన ఆమె తన క్యారెక్టర్కు తగినట్లుగా కనిపించడం కోసం ఏకంగా పది కిలోల బరువు తగ్గారు. వాస్తవానికి ఈ సినిమా చేసేందుకు ముందుగా ఆమె అంగీకరించలేదు. కానీ వైజయంతి పాత్రలో Vijayashanti అయితేనే సరిగ్గా ఉంటారని భావించి చిత్ర హీరో నందమూరి kalyan ram చాలా కాలం వెయిట్ చేశారు. ఆయన ఎంతగానో బతిమాలడంతో చివరికి ఈ సినిమా చేసేందుకు Vijayashanti అంగీకరించారట. arjun son of vyjayanthi సినిమాలో పోలీస్ ఆఫీసర్గా పవర్ఫుల్ రోల్ చేశారు Vijayashanti. అయితే గతంలో తాను కర్తవ్యం లాంటి సినిమాల్లో చేసిన పాత్రతో వైజయంతిని పోల్చి చూస్తారు కాబట్టి ఖచ్చితంగా బరువు తగ్గాలని తనకు తానుగా ఆమె నిర్ణయం తీసుకున్నారట. సినిమా ఒప్పుకున్న తర్వాత ఏకంగా నాలుగు నెలల్లో కష్టపడి ఎనిమిది కిలోల బరువు తగ్గారట. షూటింగ్ మొదలైన తర్వాత కూడా అదే తీరుగా ఫుడ్ కంటిన్యూ చేస్తూ మరో రెండు కేజీలు తగ్గారట. ఇలా నాన్ వెజ్ మానేసి రోజు జిమ్కి వెళ్ళి వర్కౌట్ చేసి ప్రత్యేకమైన హెల్త్ డైట్ తీసుకున్న కారణంగానే తాను పది కిలోల బరువు తగ్గి క్యారెక్టర్కు తగినట్లుగా లుక్ను మార్చుకున్నట్లుగా చెప్పారు Vijayashanti. Vijayashanti చేసిన ఈ సాహసం మంచి రిజల్ట్ ఇచ్చిందని arjun son of vyjayanthi చిత్రం యూనిట్ చెప్తుంది. ఇంత వయసులో అంత సాహసాన్ని చేసిన Vijayashantiకి అభిమానులు కూడా సెల్యూట్ చేస్తున్నారు. సినీ ప్రేమికులైతే అభినందనలు తెలియజేస్తున్నారు. ఇంత కష్టం మంచి ఫలితాన్ని ఇచ్చి arjun son of vyjayanthi cinema ఘన విజయం సాధించాలని, సినిమాలో నటించిన వారికి, పనిచేసిన బృందం మొత్తానికి మంచి అనుభవాన్ని అందించాలని కోరుకుంటున్నారు. ముఖ్యంగా సినిమా నచ్చి క్యారెక్టర్ కోసం ఎంతగానో శ్రమించిన Vijayashantiకి అవార్డులు కూడా అందాలని ఆకాంక్షిస్తూ ఆమెతో పాటు సినిమా యూనిట్ మొత్తానికి ఆల్ the best చెప్తున్నారు. మరి arjun son of vyjayanthi cinema అంచనాలను అందుకుంటుందా? Vijayashanti Kalyan Ramల నమ్మకాన్ని నిలబెడుతుందా? మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv subscribe చేసుకోండి.